Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యము గనుక దేవుడు మరణ వేదనలు తొలగించి ఆయనను లేపెను. దేవుడు ఈ లోకమునంతటిని రక్షించుట కొరకై తన ప్రియ కుమారుడైన యేసుని ఈ లోకానికి పంపించి ఆయన ఈ లోకములో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించారు. ఆయన మూడున్నర సంవత్సరాలు దేవుని రాజ్య సువార్తను ప్రకటించి అనేక మందిని ఆయన రక్షించారు. యేసు క్రీస్తు ప్రభుల వారిని ఆనాటి రోమా ప్రభుత్వం వారు ఆయనను పట్టుకుని బంధించి సిలువ మ్రాను మీద ఆయనను మేకులతో కొట్టి ఆయనను సిలువ వేశారు. ఆయన సిలువలో చనిపోయినప్పుడు ఆయన దేహమును అరిమతయ యోసేపు యొక్క సమాధిలో పెట్టినప్పుడు మూడవ దినాన్న ఆయన మరణమును జయించి మృత్యుంజయుడై దేవుడు తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం. యేసు క్రీస్తు ప్రభుల వారికి మరణం మీద అధికారం ఉంది, తిరిగి లేవడానికి ఆయనకు అధికారం ఉంది. ఆయన తండ్రి చిత్తాన్ని నెరవేర్చారు. ఆయనను మరణము బంధించలేకపోయింది. ఆయన ఈ ప్రపంచానంతటిని రక్షించటానికి, ఆయన తన రక్షణ కార్యాన్ని జరిగించటానికి తన ప్రాణాన్ని ధారపోశారు. ప్రభుని ఎవరు బంధించలేదు, ఆయనను ఎవరు కూడా ఏమీ చేయలేరు. ఆయన చిత్తము లేకుండా ఏది కూడా జరగలేదు. జరిగింది ప్రతిదీ కూడా దైవ సంకల్పమే. దేవుని లేఖనము తెలియచేస్తున్నట్లుగా ఆయనను మరణము బంధించలేకపోయింది. మనం ఆరాధిస్తున్న దేవుడు మరణాన్ని జయించిన దేవుడు. ఈ ఉదయకాల సమయంలో ఆ రక్షకుని యందు మీరు విశ్వాసముంచగలిగితే మీ జీవితాలలో ఉన్న ప్రతి బంధకాల నుండి, శ్రమల నుండి, పాప సంకెళ్ల నుండి, మరణ వేదనల నుండి, నిత్య నాశనము నుండి, నిత్య నరకము నుండి కూడా ఆయన మనలను తప్పించగలిగిన దేవుడు, రక్షించగలిగిన దేవుడు. ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదు. ఈ ఉదయకాలము మీరు ప్రభునందు విశ్వాసముంచగలిగితే చేయగలిగినట్లయితే ఆయన మన జీవితాలలో ఉన్నతమైన కార్యాలు చేయడమే కాకుండా ఆయన మనలను బ్రతికించి పరలోకము చేర్చగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు. దేవుని లేఖనము తెలియచేస్తుంది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగవ వచనాన్ని చదువుదాం. దేవుడు ప్రభువుని లేపెను, మనలను కూడా తన శక్తి వలన లేపును. ఈ ఉదయకాలము మీరు ఎలాంటి పరిస్థితులలో ఉన్నా ఆయన మనలను లేవనెత్తగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు. తన శక్తి ద్వారా మన జీవితాలలో ఆయన ఏదైనా చేయగలిగిన దేవుడు. మన కొరకు తన ప్రాణాన్ని దారపోసిన దేవుడు. మనకు సమస్తమును ఇవ్వడము కొరకు ఆయన ఏదైనా చేయగలిగిన దేవుడు. ఆయన మనలను ప్రేమిస్తున్న దేవుడు. మనము నాశనానికి వెళ్లకుండా మనలను తప్పించటానికే ఆయన మరణించవలసి వచ్చింది. మనము నరకము నుండి తప్పించబడడానికి ఆయన మన పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసాడాయన. ఆయన మన పాపముల నిమిత్తమే ఆయన మరణించి ఆయన తిరిగి లేచిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఆయన సర్వ శక్తి కలిగిన దేవుడు. ఆయన మనలను ఏ స్థితిలో నుండైనా ఆయన లేవదీయగలిగిన వాడు, శక్తి కలిగిన దేవుడు. ఆయన మాటలో శక్తి ఉంది, ఆయన క్రియలలో శక్తి ఉంది. ఆయన గొప్ప కార్యాలు ఈ ఉదయకాలము మీ జీవితాలలో ఆయన చేయగలిగినటువంటి దేవుడు. పరిశుద్ధ గ్రంథములో నుండి రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుదాం. మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరమును కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. ఈ ఉదయకాలము పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారమైన మనలను, చావునకు లోనైన మన శరీరములను ఆయన మనలను లేవనెత్తగలిగిన దేవుడు. తన ఆత్మ ద్వారా మనల్ని జీవింపచేస్తాడు. ఏ ఆత్మ అయితే క్రీస్తుని మృతులలో నుండి లేపిందో అదే ఆత్మ ద్వారా ఆయన మనలను లేవనెత్తి విడిపించగలిగినటువంటి దేవుడు. ఈ ఉదయకాలం మన పాపముల కొరకై పశ్చాత్తాపడదాం, ప్రభుయందు నమ్మికుంచుదాం. ఈ రోజు మీ జీవితంలో ఎలాంటి స్థితిలో మీరున్నా ఆ స్థితి నుండి దేవుడు మిమ్మలను విడిపించి ఆయన మిమ్ములను లేవనెత్తగలిగినటువంటి దేవుడు. ధైర్యం చెందొద్దు, దిగులుపడొద్దు, కృంగిపోవద్దు. ఉన్న పాటున ప్రభుయందు విశ్వాసం ఉంచండి. మీ జీవితంలో ఎలాంటి స్థితిలో ఉన్న ఆయన ఈ ఉదయకాలము చేయి బట్టి లేపి నిత్యత్వానికి మనలను క్షేమకరముగా నడిపించగలిగిన దేవుడు. మరి దేవుని యందు విశ్వాసం ఉంచగలుగుతారా? మీ జీవితాల్లో ఉన్న ప్రతి పరిస్థితి నుండి ఆయన విడిపించి గొప్ప కార్యాలు ఆయన చేయగలిగినటువంటి శక్తి కలిగిన దేవుడు. ఆ ప్రభు యందు నమ్మికుంచుదాం, ప్రార్థన చేద్దాం, దేవుని శక్తిని పొందుదాం, నిత్య జీవానికి వారసులుగా మారదాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న కుటుంబాలన్నిటినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. గడిచిన దినములన్నిటా మమ్మల్ని మీరు కాచి కాపాడి సంరక్షించినందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలం ఎవరైతే కృంగిపోయిన స్థితిలోను, పడిపోయిన స్థితిలోను, ఇక నేను లేవలేను అని నిరాశతో ఉన్నారో వారందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. మీ దైవకమైన శక్తి చేత వారిని తాకి, వారిని లేవనెత్తి, వారి జీవితాల్లో శుభప్రదమైన నిరీక్షణను కలగజేసి నిత్యత్వానికి వారసులుగా మీరే మార్చి ప్రతి ఒక్కరిని రక్షించి బలపరిచి ఉన్నతమైన కార్యాలను జరిగించమని, ప్రతి ఒక్క బంధకముల నుండి విడుదల చేసి మీ నిత్య జీవమును మాకందరికీ దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.